బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా భారీ వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాయుగుండం నిన్న ఒరిస్సాలో తీరం దాటినప్పటికీ శ్రీకాకుళం జిల్లాపైన భారీగా ప్రభావం చూపింది. ఒడిశాలో కురిసిన భారీ వర్షాలతో వంశధార, నాగావళి నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా వంశధార నదికి వరద నీరు పోటెత్తడంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలను కలెక్టర్ అప్రమత్తం చేశారు. గొట్టా బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. వర్ష బీభత్సంపై శ్రీకాకుళం జిల్లా హిరమండంలో ఉన్న గొట్టా బ్యారేజ్ నుంచి మా ప్రతినిధి బాలు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో 2 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు వంశధారకు వరద పోటెత్తుతుంది. ఏదైతే ఒరిస్సా క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షాలు పడడంతో పెద్ద ఎత్తున అయితే వరద నీరు వస్తుంది. ప్రస్తుతం మనతో గొట్టా బ్యారేజ్ దగ్గర ఉన్నాం, అధికారులు ఉన్నారు. సార్, ఎలా ఉంది ప్రస్తుతానికి ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మనకి వంశధార బేసిన్ లో వర్షపాతం ఎక్కువగా నమోదైంది. అలాగే ఒరిస్సాలో వర్షాలు ఎక్కువగా పడడం వలన వరద మనకి వంశధారకి వరద పోటెత్తింది. నిన్న సాయంత్రం 6 గంటల నుంచి 30,000 ఉన్న క్యూసెక్ ఉన్న వాటర్ ఇప్పుడు 9 గంటలకి 85,000కు చేరుకుంది. అలాగే 95,000 1 లక్ష వరకు చేరుకునే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అలాగే మనకి ఈ వరద ప్రాంత తీర పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళ అన్ని మండలాలకు కూడా అలర్ట్ జారీ చేయడం జరిగింది. అందరికీ సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు. ఎవరైతే మనకి వరదలో ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం కూడా జరిగింది. జిల్లా అధికారులందరూ అప్రమత్తంగా ఉండి తగిన చర్యలు తీసుకుంటున్నారు సార్.
సార్, ఎన్ని రిహాబిలిటేషన్ సెంటర్లు పెట్టారు? ఇప్పటివరకు ఎంతమంది తరలించుంటారు ప్రస్తుతం?
అది రెవెన్యూ వాళ్ళు చూస్తుంటారు, కానీ దానికి తగ్గ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హిరమండలం, పాతపట్నం, ఎల్ఎన్పేట మండలాల్లో కలిపి 10 గ్రామాల్లో ఉన్న వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించడం జరిగిందండి. మిగతావన్నీ ఎఫెక్ట్ కాలేదు. అది మనకి 1,30,000, 1,40,000 చేరుకుంటే ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ మన ప్రస్తుతం లక్ష దాటే అవకాశం లేనందున మరి అటువంటి చర్యలకి మనం చేసుకోవాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాం సార్.
సార్, మరోవైపు కాలువలకి ఇక్కడ గండ్లు పడే అవకాశం ఉంది, ఎలాంటి చర్యలు తీసుకున్నారు ముందస్తుగా?
వరద వచ్చే పరిస్థితుల్లో మనం కాలువలన్నీ మూసించుతాం సార్. కాలువలకి ఎటువంటి డ్యామేజ్ జరిగే పరిస్థితి లేదు. అందులో మనకి శ్రీకాకుళం జిల్లాలో వర్షపాతం ఎక్కువగానే నిన్నంతా నమోదైంది. కానీ ఈ రోజు వర్షపాతం తగ్గుముఖం పట్టడం వలన కాలువలకి ఎటువంటి డ్యామేజ్ జరిగే పరిస్థితి అయితే తలెత్తదండి.
వంశధార కరకట్టలకు సంబంధించి ఎలాంటి ప్రస్తుత పరిస్థితి ఉంది సార్? ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
వంశధార కరకట్టల నిర్మాణం మధ్యలో ఆగిపోవడం జరిగింది. కరకట్టలు లేకపోవడం వల్ల మనకి 1,20,000, 1,30,000 క్యూసెక్లు వరద వచ్చేస్తే పైకి గట్లు ఎక్కి ప్రమాదం ఉంది. కానీ అవి ఆ వర్కులు ఆగిపోవడం వల్ల త్వరలో మళ్ళీ ఆ వర్కులు అంచనాలు రూపొందించి మళ్ళీ వర్కులను పునఃప్రారంభించాలని గవర్నమెంట్కి మనం పంపించడం జరిగింది. అనుమతులు వచ్చిన వెంటనే ఆ పనులు కూడా పూర్తి చేస్తామని అనుకుంటున్నామండి.
సార్, ఇన్ఫ్లో సంబంధించి ఒరిస్సా నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? ఎంత వచ్చే అవకాశం ఉందంటున్నారు?
మనకి ఒరిస్సా అధికారులు గంట గంటకి మనకి వాట్సాప్ మెసేజ్ల ద్వారా మనకి లేదంటే ఫోన్ల ద్వారా మనకి తెలియజేస్తా ఉంటారండి. మనకి ప్రతి గంటకి కూడా ఎన్ని క్యూసెక్లు మనకి అక్కడ రీచ్ అవుతుంది, మనకి గొట్టా బ్యారేజ్కి ఎంత వస్తుందనే సమాచారం మనకు ప్రతి గంట గంటకి అందిస్తారు. ప్రస్తుతానికైతే మనకి 1,00,000 దాటి వచ్చే అవకాశం లేదని ఒరిస్సా అధికారుల ద్వారా మనకి సమాచారం అందింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ప్రమాదం లేదని మేము తెలియజేస్తున్నాం.
ఇది భారీ వర్షాలకు సంబంధించి అటువైపు వస్తున్నటువంటి వంశధార వరదకు సంబంధించి ఇప్పటికే పూర్తి చర్యలు తీసుకున్నామని అధికారులు చెప్తున్నారు. పలాస నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతాల్లో ఇద్దరు వృద్ధ దంపతులు కూడా మృతి చెందిన పరిస్థితి కనిపిస్తుంది. భారీ వర్షాలకు ఇల్లు తడిచి అవి పడిపోయిన సందర్భంగా ఇద్దరు చనిపోయారు. మిగిలిన ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే 2 రోజులు భారీ వర్షాలు పడడంతో పాత ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ముందస్తుగానే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇది ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో తాజా పరిస్థితి. కేవలం సూర్యతో వాళ్ళు 10TV Srikakulam జిల్లా.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురవటంతో పూర్తిగా ఆ ప్రాంతమంతా కూడా మునిగిపోయిన పరిస్థితి. వంశధార నదీ పరివాహక ప్రాంత ప్రజలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. అక్కడి నుంచి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించారు. మనం 10TV screen పైన చూస్తున్నాం. పూర్తిగా అక్కడ గ్రామాలు అలాగే పొలాలు అన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. దీంతో ప్రజలైతే తీవ్ర అవస్థలు పడుతున్నారు. వారు బయటికి రాలేని సిచ్యువేషన్ అయితే అక్కడ నెలకొని ఉంది. నిత్యావసర వస్తువులు కానీ ఇతరత్ర విషయాలకు కూడా చాలా ఇబ్బంది పడటంతో ముందస్తుగానే వారందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలించారు. అయితే అక్కడ సిచ్యువేషన్ అంతా మళ్ళీ నార్మల్కి రావటానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ గ్రామం అంతా కూడా పూర్తిగా ఇంకా నీటిలోనే నానుతున్న సిచ్యుయేషన్ మనకు కనిపిస్తోంది. అయితే అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతానికి తరలించారు. ప్రస్తుతం అక్కడ అంటే వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, సరుకులు అవన్నీ కూడా అక్కడ పంపిణీ చేస్తున్నారు.